హాయ్ అండి అందరికీ. ఇప్పుడు ఓట్స్ మిల్క్ చేస్తున్నాను పిల్లల కోసమని. ఈవినింగ్ మిల్క్ కప్ వేసుకొని పాలు బాగా మరిగిన తర్వాత ఓట్స్ వేసుకోవాలి. వీటిని బాగా ఉడకనివ్వాలి. నేను పావు లీటర్ పాలకి ఈ కప్పుతో తీసుకున్నాను ఓట్స్. ఇది బాగా ఉడికిన తర్వాత ఇది ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు షుగర్ వేసుకుందాం. 1 స్పూన్ షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం చిక్కబడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఉడకనివ్వాలి. ఇవి ఉడికిన తర్వాత మనం చల్లారిన తర్వాత మనం ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా తిన్నా బాగానే ఉంటుంది, ఫ్రూట్స్ వేసుకున్నా సరే బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఎంతో ఈజీగా చేయాల్సిన రెసిపీ రెడీ అయిపోయింది. ఓట్స్ అండ్ మిల్క్ పిల్లలకి చాలా బలమైన వస్తువు. 2 వీక్స్ ఇలా పెట్టినట్టయితే మీ పిల్లల్లో మీ గ్రోత్ బాగా చూస్తారు మీరే, మీకే తెలుస్తుంది అప్పుడు ఎంత బలమైందో. ఇది బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో యాపిల్ కట్ చేసి వేసుకుందాం. ఇలా కానీ పిల్లలకి చేసి పెడితే వాళ్ళు చాలా చక్కగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇలా ఒకసారి ట్రై చేయండి.